నమస్కారం ప్రజలారా, my YouTube channel. నా పేరు రాజు. హరిహర వీరమల్లు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు నటించిన సినిమా. ఈ సినిమా ఈ నెల ఇరవై నాలుగో తారీఖున దేశవ్యాప్తంగా రిలీజ్ అయింది. ఈ హరిహర వీరమల్లు సినిమా చూస్తే మంచి టాక్ వస్తుందండి. జనాలలో చూసిన వాళ్ళు మళ్ళీ చూడాలనిపిస్తుంది. ఎందుకంటే హరిహర వీరమల్లు సినిమాలో పవన్ కళ్యాణ్ గారి నటన చూసి చాలామంది కూడా ఆకర్షితులయ్యారు. ఎందుకంటే ఆ సినిమాలో హీరోయిన్ కానీ హీరో కానీ చాలామంది కూడా సాంగ్స్ కానీ ఆ సంగీతం కానీ అది ఎంఎం కీరవాణి గారి సంగీతం కానీ ఆ సినిమాకు ప్లస్ పాయింట్గా మారినాయి. ఈ సినిమాలో పవన్ కళ్యాణ్ గారి నటన చూస్తే అందరూ ఇంకో పారు చూడాలనిపిస్తుందండి. అట్లా హరిహర వీరమల్లు సినిమా అతను డిప్యూటీ సీఎంగా ఉండి కూడా రోజుకు రెండు గంటల పాటు షూటింగ్ చేసి ఈ సినిమాను పూర్తి చేశారండి. పవన్ కళ్యాణ్ యొక్క నటన ఒక డిఫరెంట్ నటన అండి. అతను ఇంతకుముందు మనం లవ్ సాంగ్స్లో కానీ ఒక కాలేజీ ఒక ఉండే డ్రెస్సు, కానీ హరిహర వీరమల్లు సినిమాలో పవర్ స్టార్ యొక్క నటనే మనకు అద్భుతం అండి. అట్లాంటి పవర్ స్టార్ నటించిన పవన్ కళ్యాణ్ సినిమా మంచి టాక్తో ముందుకెళ్తుందండి. ఈ బిజినెస్ పరంగా కూడా చూస్తే చాలా రికార్డు బద్దలు కొట్టే విధంగానే వీరమల్లు సినిమా, హరిహర వీరమల్లు సినిమా దూసుకుపోతుందండి. అందరూ కూడా టాక్, పబ్లిక్ టాక్ చూస్తే ఈ సినిమాపై చాలా ఒపీనియన్గా చెప్తున్నారండి. ఇది రికార్డులు కూడా బద్దలు కొట్టే విధంగా ఉందండి. ఈ మొత్తం చూసుకుంటే ఫస్ట్ రోజు కలెక్షన్లు చూసుకుంటే మనకు నూట ఇరవై కోట్ల వరకు ఫస్ట్ రోజు కలెక్షన్లు ఈ ఈ హరిహర వీరమల్లు వచ్చిందనేది టాక్ తెలుస్తుందండి. కాబట్టి హరిహర వీరమల్లు మీద ఈ సినిమా సంబంధించి చాలా వచ్చాయండి. ఒక మన తెలంగాణలోనే చూసుకుంటే హరిహర వీరమల్లు సినిమా ఒక తెలంగాణలోనే చూసుకుంటే మన పరిస్థితి ఎట్లా ఉందంటే మన they they తెలుగులో అత్యధికంగా ఇది ముప్పై ఒకటి పాయింట్ ఐదు కోట్లు నెట్ వసూలను రాబట్టిందండి. ఇది మన హరిహర వీరమల్లు. ఇండియాలో వీరమల్లు ప్రీమియర్ ద్వారా పన్ ట్వెల్వ్ పాయింట్ సెవెన్ కోట్లు వసూలు చేసినట్లు తెలిపారు. తొలి రోజు ఇండియాలో forty four point two zero కోట్లు నెట్ కనెక్షన్లు సాధించిందిగా ట్రేడ్ వర్గాలు చెప్తున్నాయి. ఓవరాల్గా వీరమల్లు ప్రపంచవ్యాప్తంగా ప్రీమియర్తో కలిపి ఒక నూట ఇరవై కోట్ల వరకు వసూలు చేయించి సాధించింది అనేది తెలుస్తుందండి. ఇది ఈ సినిమా ఒక టాక్ అయితే సానుకూలంగా ఉంది. హరిహర వీరమల్లు సినిమా మీద కొంతమంది కావాల్సిందే ఇసం చిమ్ముతున్నారండి. ఎందుకంటే హరిహర వీరమల్లు సినిమా మీద కొంతమంది యూట్యూబ్లో కావచ్చు, ఇంకోతావులు కావచ్చు, హరిహర వీరమల్లు సినిమా బాగలేదు చూడకండి అని వైసీపీకి చెందిన కొంతమంది పేటీఎం వాళ్ళు బ్యాచ్ ఉంటారు కదా, వాళ్ళు హరిహర వీరమల్లు మీద బురద జల్లుతున్నారు. మన పవన్ కళ్యాణ్ గారు ఒక డిప్యూటీ సీఎంగా ఉండి ఈ సినిమాను ఇంత హిట్ చేసినందుకు అందరూ కూడా అభినందిస్తూ ఉంటే, ఇంకో పక్క పవన్ కళ్యాణ్ గారి మీద బురద జల్లుతూ ఇది హరిహర వీరమల్లు సినిమా బాగలేదు, ఇది ఏమీ చూడకండి అనేది కూడా చెప్తున్నారండి. అందరికీ చెప్పేది ఇదే, పవన్ కళ్యాణ్ గారితో పెట్టుకున్న వైసీపీ ప్రభుత్వం ఏమైందో అదే తెలుస్తుంది. పవన్ పవన్ కళ్యాణ్ గారి మీద బురద చల్లాలు చూస్తే ఆ బురద మీ మీదే పడుతుంది. చాలామంది కొంతమంది అదే పనుగా పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ గారి మీద బురద చల్లుతున్నారు. కానీ పవన్ కళ్యాణ్ అంటే ఒక యంగ్ ఒక శక్తి అండి ఆయన. అప్పటికే ఎందుకంటే ఎలక్షన్లకు ముందు పవన్ కళ్యాణ్ గారి సినిమాలను ఎన్నో సినిమాలు కానీ చూడండి, టికెట్లు రేట్లు పెంచనీయకుండా అప్పుడు వైసీపీ ప్రభుత్వము చాలా చేసిందండి. మన పవన్ కళ్యాణ్ గారి సినిమాలు అందరి సినిమా టికెట్లు పెంచారు కానీ పవన్ కళ్యాణ్ గారి సినిమా రేట్లు పెంచలేదు. అట్లే వకీల్ సాబ్ సినిమా చూడండి, అది మామూలు టికెట్లతోనే అమ్ముడు పోయి సూపర్ డూపర్ హిట్ అయింది వకీల్ సాబ్ సినిమా. అట్లా సినిమా అట్లాంటి సినిమాలు బ్రో సినిమా, వకీల్ సాబ్ సినిమా, ఇట్లా సినిమాలన్నీ కూడా అప్పట్లో వైసీపీ ప్రభుత్వం చాలా ఇబ్బంది పెట్టింది. అయినా ఇప్పుడు వీరమల్లు సినిమా మీద రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా టికెట్ల రేట్లు పెంచారు. రెండు రాష్ట్రాల సీఎంలకు పవన్ కళ్యాణ్ గారు కృతజ్ఞతాభావం తెలిపారు. కాబట్టి పవన్ కళ్యాణ్ గారు వీరమల్లు సినిమా మీద బురద చల్లాలనుకుంటే ఎవరైనా అది మంచిది కాదు. సినిమాను సినిమాగా చూడండి, రాజకీయాన్ని రాజకీయంగా చూడండి. ఇది Harihara Veeramallu cinema super duper hit అవుతుందండి. ప్రతి ఒక్కరూ చూడండి. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు ఎంతో కష్టపడి ఒక సినిమా తీశారు. ఇది బాహుబలి, త్రిబుల్ ఆర్ అట్లా ఆ టైప్లో అంత భారీ బడ్జెట్ సినిమా కాదు కాదండి, అది ఐదు నాలుగైదు వందల కోట్లు పెట్టి సినిమాలు. కానీ ఇది నూట యాభై కోట్లతో సింపుల్గా తక్కువ బడ్జెట్లో ఈ సినిమాను తీశారండి. ఇది చాలా ఉన్నాయండి. ఈ భారీ అంచనాలు ఉన్నాయి. వరల్డ్ వైడ్ అయితే ఐదు వేల స్క్రీన్లతో రిలీజ్ చేశారండి. ఇది హరిహర వీరమల్లు ఐదు వేల స్క్రీన్లతో చూసుకోండి. హరిహర పవన్ కళ్యాణ్ గారి సినిమా అంటేనే చాలా వస్తుందండి. కాబట్టి ఇది చాలా ఉంది. ఇది మన ఈ మన సినిమా కలెక్షన్ల పరంగా కూడా చూసుకుంటే చాలా కలెక్షన్లుగానే మనకు వచ్చినాయి. కానీ హరిహర వీరమల్లు మీద కొంతమంది బురద చల్లుతున్నారు, అది మంచిది కాదు. సినిమా మంచి సినిమా అండి. హీరోయిన్ కానీ హీరోలు కానీ మంచిగా చేశారు. ఈ కథా పరంగా చూసుకుంటే హరిహర వీరమల్లు సినిమా మంచి సినిమా అండి ఇది. ఎందుకంటే ప్రముఖ దర్శకుడు క్రిష్ ఈ సినిమా కొంచెం సినిమా తీశారు. తర్వాత అతను తప్పుకున్న తర్వాత డైరెక్టర్ ఎంఎం జ్యోతి కృష్ణ కొన్ని సీన్లు పండించారండి. ఈయన ఈ ఎంఎం ఏఎం రత్నం సూర్య సమర్పణలో మెగా సూర్య ప్రొడక్షన్ పతాకంపై ఏ దయాకర్ రావు ఈ నిర్మించారండి. ఈ చిత్రంలో బాబీ డియోల్, నిధి అగర్వాల్తో పాటు ఎంతో ప్రముఖులు ముఖ్య పాత్రలు మనకు తెలిసింది. బాబీ డియోల్ పాత్ర చూడండి, చూస్తేనే అట్లా నటించాడు ఆయన. హీరోయిన్ అయితే నిధి అగర్వాల్ అయితే సూపర్గా నటించింది. పవన్ కళ్యాణ్ గారు అయితే ఇంకా ఆ సినిమాకు అంత బాగా నటించారండి. దీనికి మన మన కీరవాణి గారు అయితే సంగీతం ఆస్కార్ విజేత అండి. ఆయన సంగీతం, ఆ పాటలు కావచ్చు, చాలా బాగుందండి. ఇది తెలుగు, తమిళ్, హిందీ, కన్నడ, మలయాళ భాషల్లో ప్రపంచవ్యాప్తంగా రికార్డు స్క్రీన్లతో రిలీజ్ అయిందండి. ఇది ఎన్ని భాషల్లో చూడండి, తెలుగు, తమిళ్, హిందీ, కన్నడ, మలయాళం భాషల్లో కూడా ప్రపంచవ్యాప్తంగా రికార్డు రిలీజ్ అయింది. ఇది చాలా ప్రీ రిలీజ్ రోజుకే డబ్బులు కూడా మంచి కలెక్షన్లు వచ్చినాయి. ఈ సినిమా ఎప్పుడు అయిందంటే మూడో కరోనా పరిస్థితులను అప్పుడు షూటింగ్ ప్రారంభమైంది. అలాగే ఇతర ఆర్థిక ఇబ్బందులు తట్టుకొని సినిమా నిర్మాణం పూర్తి చేసుకుంది. ఈ సినిమాలో భారీగా తారాగణం నటించారండి. బా బాలీవుడ్ నుంచి బాబీ డియోల్, దిలీప్ తహిల్ లాంటి యాక్టర్లు నటించారు. ఈ సినిమా సాంకేతిక నిపుణులు రకరకాలుగా మారారు. అట్లాగా మన సినిమా చూస్తే ఈ దీంతో సినిమా ఫైనల్ బడ్జెట్ను నూట యాభై కోట్ల వరకు చేశారు. కానీ సినిమా సూపర్ డూపర్ హిట్గా ఉందండి. ప్రతి ఒక్కరూ హరిహర వీరమల్లు సినిమాను చూసి ఆదరించండి. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారికి అండగా నిలబడదాం. Thank you very much. ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, వీడియోను లైక్ చేయండి. Thank you.